కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ విధానంపై నూతన మార్పులు తీసుకుని వచ్చి యూనిఫైడ్ పెన్షన్ పథకం యూపీఎస్ను అమలు చేసేలా విధానాలు రూపొందించడంపై Srikalahasti railway station manager వి మన్మోహన్ కృష్ణ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైల్వే స్టేషన్ మేనేజర్ మన్మోహన్ కృష్ణ మాట్లాడుతూ కేంద్రం ప్రభుత్వ కేంద్ర ఉద్యోగులకు శుభవార్త చెప్పిందని, కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం సిపిఎస్ స్థానంలో కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ పథకం యూపీఎస్ ను అమలు చేసేలా విధానాలు రూపొందించిందని, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ యూపీఎస్ విధానం అమల్లోకి వస్తుందని తెలిపారు. ఇటీవల ప్రధాని మోదీ సమక్షంలో జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఈ విధానానికి ఆమోదం లభించిందన్నారు. ఏకీకృత పెన్షన్ స్కీమ్ యూపీఎస్ పథకం అమలు చేస్తూ ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారని, రెండు వేల నాలుగు ఏప్రిల్ ఒకటి తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో సర్వీసుల్లో చేరిన ఉద్యోగులకు ప్రస్తుతం ఎన్పీఎస్ వర్తిస్తుందని, వీరందరూ ఇప్పుడు యూపీఎస్ పరిధిలోకి రానున్నారని తెలియజేశారు. దీంతో ఇరవై మూడు లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుందని, ప్రస్తుతం అమలవుతున్న ఎన్పీఎస్ విధానంలో ఉద్యోగి వేతనం నుంచి పది శాతం, ప్రభుత్వం మరో పది శాతం జమ చేసి పెట్టుబడి పెట్టేదని, ఉద్యోగి పదవీ విరమణ పొందాక ఆ మొత్తాన్ని పెన్షన్ రూపంలో అందించేవారని అన్నారు. అయితే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన యూపీఎస్ లో మాత్రం రిటైర్డ్ అయ్యే పన్నెండు నెలల ముందు వరకు ఎంత వేతనం ఉందో అందులో సరాసరి యాభై శాతం పెన్షన్ రూపంలో చెల్లిస్తుందని, తద్వారా రిటైర్మెంట్ అయిన ఉద్యోగులు సుఖంగా వారి జీవితాన్ని సాగించవచ్చని, తమకు యూపీఎస్ పెన్షన్ విధానాన్ని అమలు తీసుకువచ్చిన ప్రధాని నరేంద్ర మోదీ మరియు కేంద్ర రైల్వే శాఖ మంత్రికి వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్కారం. రెండు వేల నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి జాయిన్ అయిన వాళ్ళకు నూతన పెన్షన్ స్కీమ్ అనే విధానం ఉండేది. ఈ ఈ రెండు రోజుల ముందు కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయం ద్వారా యూపీఎస్ అనే విధానం అనేది అమల్లోకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నది. దీనివల్ల దీని వలన రెండు వేల నాలుగు తర్వాత జాయిన్ అయిన కార్మికులందరికీ లాస్ట్ పన్నెండు నెలల శాలరీని యావరేజ్గా తీసుకుని అందులో ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ డిఏ అమలు చేయడం జరుగుతుంది. దీనివలన చాలామంది రైల్వే కార్మికులకు కానీ మిగతా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ జీవన విధానాలు మెరుగుపడతాయి. ఈ విధానాన్ని అమలు పరిచినందుకు రైల్వే కార్మికులు, ఇతర వేతన కార్మికులందరూ హర్షాతిరేకాలు వ్యతిరే విధానం అమలు చేయడం ద్వారా రైల్వే కార్మికులు, ఇతర సెంట్రల్ గవర్నమెంట్ వేతన జీవులందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ విధానాన్ని ఈ విధానాన్ని యూపీఎస్ విధానాన్ని అమలుపరిచిన ప్రధానమంత్రి మోడీ గారికి మరియు కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.